జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పంతులు కానీ పంతులు
జై శ్రీరామ్.
మేడం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి అందరినీ ఇట్లా తిరిగినట్టు చేసి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ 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 సార్
కమిషనర్ గారు మీరు ఇటు దిక్కురండి ఒకసారి.
మేడం ఇటు చూడండి మేడం.
అసలు పంతులు ఇక్కడ ఉన్నాడు. జై శ్రీరామ్.
మేడం ఇటు చూడండి మేడం. మేడం కిరణా.
నువ్వు ఎత్తుకోపో. రైట్ రైట్ ఏమనకు, అది ఏడుతుంది మళ్ళా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశంలో ఒక ఒక హిందూ పండుగ ఐదు వందల సంవత్సరాల సంధి ఎదురుచూస్తున్న శ్రీరాముని ప్రతిష్టా కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. దానికి మనం ఎంతో గర్వకారణంగా ఉన్నాం. అలాగే ఈ సిరిసిల్ల పట్టణం లోపల నేతన్నైన వెల్ది హరిప్రసాద్ దంపతులు ఒక అద్భుతమైన రాముల వారికి కానుకగా ఒక పట్టు చీర తన చేతుల మీదుగా తయారు చేసి ఇలా స్వామివారికి కానుక ఇవ్వడం మా అందరి అదృష్టం. ఈ కార్యక్రమం మేము చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే సిరిసిల్ల నేతన్న ఎన్నో కళాఖండాలుగా నేర్చుకుంటూ ఆ పరంపర కొనసాగుతుంది. ఇలా స్వామివారికి కూడా ఒక అద్భుతమైన కానుకగా నేసిండు. ఇవాళ సిరిసిల్ల లోపల మన మున్సిపల్ తరపున గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి, మరి కౌన్సిల్ సభ్యులు మరియు కమిషనర్ గారు అందరూ కలిసి ఒక పౌర సన్మానంగా ఎల్ది హరిప్రసాద్ దంపతులకు ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల పుర ప్రముఖులు మరియు కౌన్సిలర్లు అందరూ పాల్గొన్నారు.
రోజు మన భారతదేశం గౌరవపడే విధంగా మన హిందూ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల కిందట మరి రాముల వారి గుడి ప్రతిష్ట కూడా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి రాముల వారి విగ్రహ ప్రతిష్ట కూడా చేయడం జరుగుతుంది. మరి రాముల వారి విగ్రహ ప్రతిష్టకు మన సిరిసిల్ల పట్టణం నుంచి మరి చేనేత కార్మికులైన ఎల్లి హరిప్రసాద్ గారు మరి బంగారు ఎండితోటి చీరే తయారు చేసిరు. మరి వారికి మరి రాముల వారి కృపన మరి వారి కృప వల్లనే కూడా వీరికి ఈ అవకాశం వచ్చింది. మరి ఎందుకంటే ఈ రాముల వారి విగ్రహ ప్రతిష్టలో కూడా మరి ముఖ్యంగా మనందరం పాలు పంచుకునుడు కూడా మన భారతదేశానికి ఎంతో గౌరవంగా, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర బిడ్డలు కూడా మరి అన్ని రాష్ట్రాల ప్రజలు గౌరవపడే విధంగా కూడా చేయడం జరుగుతుంది. మరి ఇదే పూర్తి స్థాయిలో మన అందరం కూడా రాముల వారి కృప వల్ల మరి అందరం కూడా ముందుకెళ్ళాలి. మరి రాముల వారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయి. మరి ఈ పాలకవర్గం పక్షాన ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో ఎల్లి హరిప్రసాద్కు మరి కౌన్సిలర్ పక్ష కౌన్సిల్ పక్షాన కూడా ఒక వారికి సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఇంత కళ ఇంత గొప్ప కళాకారులు మన పద్మశాలీలు కూడా ఉన్నారని మన రా భారతదేశము గౌరవపడే విధంగా కూడా చేయడం జరిగిందంటే మరి ఎంతో గొప్ప విషయం ఇది. మరి అందరూ కూడా ఈరోజు వీరిని చిన్న వయసు అయినా కూడా మరి ఇంతకుముందు కూడా అగ్గిపెట్టెలే పట్టె చీర కూడా తయారు చేసిండ్రు. వారు ఎంతో మరి కళాకారుడు, మరి ఎంతో మేధావి. మరి ఇంత చక్కటి అవకాశము మీకు దేవుడు ఆశీస్సులతోటే మీరు చేసిండ్రని మేము అందరం కోరుకుంటున్నాము. మరి ఇదే ముందు స్థాయిలో అందరము ముందుకెళ్ళాలి. మరి రాముల వారి ఆశీస్సులు కూడా అందరి మీద ఉంటాయి. మరి రానున్న రోజులలో కూడా మరి రాముల వారు మరి ఎన్నో సంవత్సరాల కిందట, ఐదు వందల సంవత్సరాల కిందట లేని అవకాశము మరి ముఖ్యంగా మా పాలక వర్గానికి దక్కింది కాబట్టి కూడా మేము ఎంతో గౌరవపడుతున్నాము. మరి సిరిసిల్ల పుట్ట పట్టణ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఒక పట్టణ పౌరురాలుగా కూడా నేను ఎంతో గౌరవంగా రాముల వారికి మా చేతుల మీద కూడా వెండి జరితోడు చేసిన చీరని అందిస్తున్నాము. మరి స్వామి కృప మా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మరి అందరికీ మరొకసారి మన భారతదేశ పౌరులకు, మన సిరిసిల్ల పట్టణ ప్రజలకు, అందరికీ అన్ని రాష్ట్రాల ప్రజలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను.
మాట్లాడు.
ఈరోజు నేను బం సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం వల్ల ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు మరియు కమిషనర్ సారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా నన్ను గుర్తించి ఈరోజు సన్మానించడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ చీర తయారు చేయడానికి నేను ఎంత కష్టపడ్డానో ఈరోజు ఈ చిరు సత్కారంతో అంత ఆనందంగా ఉంది. నిజంగా నేను కష్టపడ్డదానికి ఒక చిన్న గుర్తింపు కూడా వచ్చిందని సంతోషం అనిపించింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చీర యొక్క బరువు తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఇది ఎనిమిది గ్రాముల గోల్డ్ మరియు సిల్వర్ ఉపయోగించి దాదాపు ఇరవై రోజులు ఇద్దరం భార్యాభర్తలం శ్రమించి పూర్తిగా చేనేత మగ్గం పైన ఒక్కొక్క పోగు పెట్టాలంటే ఎంత కష్టమో ఇప్పుడు మీరు మీరు అందరూ చప్పట్లు కొట్టితే నాకు అంత ఆనందం అనిపించింది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఈ సన్మానం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
ఆయన హరిప్రసాద్ పట్టుకుంటాడు అన్నట్టు. ఆయనే ప్రదర్శన చేసిన, ఆయన నేసింది కదా. ఓన్లీ హరిప్రసాద్ సెకండ్ దిగుతాడు, చైర్మన్ గారు సెకండ్ దిగుతాడు.
అన్న ఇలా దగ్గర
దగ్గర.
ఒక్క నిమిషం.
అన్నా.